కడీయం శ్రీహరి గారు తన అను అనుచరులతోటి వేలేరు మండల కేంద్రంలో ఒక ప్రెస్ మీట్ పెట్టించడం జరిగింది వారి ప్రెస్ మీటు చాలా రమ్యంగా సాగింది అందులో వారు మాట్లాడిన ప్రతి మాట ప్రతి మాట చాలా అబద్ధాలతో కూడుకున్న కూడుకున్నదిగా మాకు అనిపిస్తున్నది ముఖ్యంగా మేము కడిన్ శ్రీహర్ గారికి ఇదివరకే సవాలు చేసినాము వేలేరు మండల అభివృద్ధి విషయమై చర్చకు రండి కడియం శ్రీహర్ గారని మేము సవాల్ విసిరినాం ఆయన రాలేదు దాంతో పాటుగా ఆయన అనుచరులు కూడా రాలేదు నిన్నటి దినాన వారు ప్రెస్ మీట్ పెడుతూ మొట్టమొదటిగా మా సోదరుడు కాంగ్రెస్ పార్టీకి చెందిన ఒక సోదరుడు ఏం మాట్లాడుతున్నాడు అంటే డాక్టర్ రాజయ్య గారు దళిత బంధు విషయంలో ఏదో చేశారా అని చెప్పేసి మాట్లాడుతున్నారు ఇది ప్రజలందరికీ తెలివాల్సిన విషయం కడియం శ్రీహర్ గారు కోవట్టు ఆపరేషన్ చేసి కొంతమంది కోవట్టులను పెట్టుకొని దళిత బంధు విషయంలో దళితులకు న్యాయం జరగకుండా చేయడంలో కరెన్సీ శ్రీయర్ సక్సెస్ అయ్యిండు ఆల్రెడీ నియోజకవర్గంలో ఉన్న దళితులందరికీ లబ్ధిదారులందరికీ దళిత బంధు వచ్చే సమయంలో రాజయ్య దళిత బంధు లబ్ధిదారులతోటి కాంగ్రెస్లోకి వెళ్తున్నాడు అని ఒక గోబెల్స్ ప్రచారం చేసి అన్ని అన్ని జిల్లా కలెక్టర్లకు ఫోన్ చేయించుకొని దళిత బంధు ఆపించిండు ఈ విధంగా దళితుల దళిత బంధు ఆపించి దళితుల నోట్లో కొట్టిన దళిత ద్రోహి కడియం శ్రీహరి మేము ఇవాళ అడుగుతున్నాం కడియం శ్రీహరి గారిని మీకు దళితుల మీద ఏ రోజైనా ప్రేమ ఉన్నట్లయితే మరి దళిత బంధు ఎందుకు ఆపించినవో నువ్వు ఆపించలేదని చెప్పేసి అని నువ్వు అంబేద్కర్ సాక్షిగా ప్రమాణం చేయగలుగుతావా నీ వల్లనే కదా దళితులందరూ దళిత బంధు తీసుకోకుండా అన్యాయం గురైంది నువ్వే కదా దళితులను మోసం చేసింది అదేవిధంగా ఇంకొక విషయం ఏం మాట్లాడుతున్నారంటే ఒక సోదరుడు ఈ వేలేరు మండలం నుంచి వెళ్ళి ఎంతోమంది దళితులు నాయకులుగా తయారయ్యారు అని అడిగారు వాస్తవానికి ఈ ప్రశ్న అడగాల్సింది కడియం శ్రీహరి గారిని ఎందుకంటే నలభై ఏళ్ళ రాజకీయ జీవితంలో కడిల్ శ్రీహర్ గారు ఎంతమంది దళితులను నాయకులుగా తయారు చేసిండు అనే విషయాన్ని మనం కడిల్ శ్రీయర్ గారిని అడిగితే బాగుంటుంది ఇవాళ నలభై సంవత్సరాలుగా రాజకీయంలో ఉండి ఒక్కరి ఒక్క దళితులను కూడా నాయకులు ఎదగకుండా చేసి దళితులందరినీ అణచివేసి దళితులందరినీ జెండాలు మోసే కూలీలుగా చేసి ఆఖరికి వచ్చేసరికి నువ్వు ఎవరిని లీడర్గా తయారు చేసినావంటే నా బిడ్డ ఉన్నది మహమ్మద్ కావ్య ఆమెను మాత్రమే నేను లీడర్గా తయారు చేసిన నలభై ఏళ్ళ రాజకీయ జీవితంలో ఒక్క కవి కావ్యను మాత్రమే నువ్వు చూపిస్తున్నావు ఇంతమంది నియోజకవర్గంలో రెండు లక్షల మంది ఓటర్లు ఉన్నారు లక్ష పైన లక్షపై చిలుకు దళితులు ఉన్నారు ఇంతమందిలో ఒక్కరు కూడా నీకు నాయకులుగా తయారు చేసే నాయకత్వ లక్షణాలు ఉన్నా ఒక్క దళితుడు మీకు కనిపించలేదా మిస్టర్ కడియం శ్రీ గారి ఒక్కరు నన్ను నువ్వు ఒక్క ఒక్కరు నన్ను తయారు చేసినావా ఇదే ఇదే కాంగ్రెస్ సోదరిని అడుగుతున్నాను ఇదే విషయాన్ని కరెన్షి గారిని ఎందుకు అడుగుతలేవని అడుగుతున్నాం వారు ఏమంటున్నారు ఇంకో విషయం కరెన్సీ నీతి నీతిమంతుడు అంటున్నాడు ఆయన ఏ ఊరికి నీతిమంతుడు ఏ గ్రామానికి నీతిమంతుడు ఏ పల్లెకి నీతిమంతుడు ఆయన నీతిమంతుడు అన్న అన్నోడు కరెన్సీ గారికి నిజానికి చెప్తున్నా కరెన్సీ గారికి చాలా మానసిక రోగం ఉన్నట్టున్నది ప్రతిసారి అతను మాత్రమే నేను మాత్రమే నిజాయితీపరుణ్ణి నీతిమంతుని అని తను చెప్పడమే కాకుండా ఆ రోగాన్ని తన అనుచరులో కూడా అంటిచ్చిండు కడెన్సీ హారి ఇవాళ కరెన్సీ అని అడుగుతున్నావు నిజంగా నువ్వు నీతిమంతులు అయితే నిజంగా నువ్వు నీతిమంతులు అయితే మేమందరం నీకు ఓట్లేసి గెలిపించినాం కదా మా ఓట్లన్నీ వేస్ట్ అయిపోయినాయి నీకు ఓట్ వేయడం వల్ల మా ఓట్లన్నీ వేస్ట్ అయిపోయినాయి నువ్వు కాంగ్రెస్ పార్టీలో కలిసినావు కదా మా ఓట్లు మా ఓట్లకు న్యాయం జరగాలంటే నువ్వు రాజీనామా చేయాలి కదా మిస్టర్ కరెన్ శ్రీహరి మరి ఇంకా సిగ్గు లేకుండా నువ్వు కాంగ్రెస్ పార్టీ ఎట్లా కొనసాగుతున్నావు అని మేము అడుగుతున్నాం అదేవిధంగా ఇంకొక మాట ఏమిటంటే కరెన్ శ్రీహరి చాలా తెలివి కలవాడు కాబట్టి రేవంత్ రెడ్డి ఆట అతని పార్టీలోకి ఆహ్వానించినట నిజమే కరీంశారు చాలా తెలివి కల్లాడు ఆయన తెలివి కల్లుడు కాబట్టే కేసీఆర్ గారి దగ్గర తన బిడ్డకు టికెట్ తెచ్చుకొని అదే కేసీఆర్ గారి దగ్గర అగ్రతాంబులం పుచ్చుకొని ఇవాళ పార్టీ నుంచి బయటకు వచ్చి కాంగ్రెస్ పార్టీలో చుర్రెండు కాంగ్రెస్ పార్టీలో చొరబాటు చొరబాటు చేసిండు అక్కడ ఆయన తెలివి కల్లడు కాబట్టే పాప సింగపురం ఇంద్ర గారు గౌరవనీయులు శ్రీమతి సింగపురం ఇందిరాం మాదిగా గారు ఆమె ఎంపీకి టికెట్ కొరకు ప్రయత్నం చేస్తుంటే ఆమె టికెట్లు లాక్కున్న విషయంలో కఠిన సిగర్ తెలివి తనకు ఎందుకు బయటపడ్డది అదేవిధంగా దొమ్మడి సాంబయ్య కాంగ్రెస్ పార్టీ జెండాను మోసిండు ఆయన పది పదేళ్ళుగా పది పదిహేనేళ్ళుగా కాంగ్రెస్ పార్టీలో ఉంటే ఆయన అవకాశాన్ని కూడా గుంజుకోవడంలో కా గారు తన తెలివితేటలు ప్రదర్శించిండు ముఖ్యంగా ఇంకా ఏం మాట్లాడుతున్నారు వాళ్ళు ఈ వేలేరు మండలానికి సంబంధించిన విష అభివృద్ధి విషయంలో పల్లారాజుడు గారు ఏం అభివృద్ధి చేయలేదట ఈ మండలం ఒకటే ఏర్పడిందా ఈ రాష్ట్రంలో అనేక మండలాలు ఏర్పడ్డాయి అంటున్నారు మరి ఈ వేలేరు మండలతో పాటుగా చాలా మండలాలు ఏర్పడ్డాయి మరి ఏ మండలంలో అయినా ఇలాంటి అభివృద్ధి పనులు జరిగినాయా మీరు చర్చకు వస్తారా మీకు చర్చకు వచ్చే దమ్మున్నదా మిస్టర్ కడేష్ గారి నీ అనుచరులు పంపించే ధైర్యం ఉన్నదా మిస్టర్ కడేష్ గారి ఎందుకు రావట్లేదు చర్చకు ఇంకేమంటున్నారు పెద్ద రోడ్డు అరవై ఫీట్ల రోడ్డు నారాయణగిరి ముప్పారా మీదకెళ్ళి రావాల్సిన రోడ్డును సోడసిపెల్లి మీకెళ్ళి తీసుకొచ్చి తీసుకొచ్చిండు ఇది కావాలని చేసిండు అంటున్నారు కొంచెమైనా సోయుండి మాట్లాడుతున్నావు మిస్టర్ కడిషన్ శరి నీ అనుచరులకు ఒకవేళ ఆకాశం మీద ఉమ్మేస్తే పల్లె గారు ఆకాశంలో అంటాడు ఆయన మీద ఉమ్మేస్తే మీ నీ మీదనే తిరిగి పడతాయని అర్థం కావట్లేదా కడిషన్ గారు ఈ సోడస్పల్లి సోడసిపేలి మీకేళ్ళు వచ్చే రోడ్డు ధర్మసారు షాయిపేట క్రాస్ మొదలైతే షాయిపేట కేశవనగర్ బంజరుపెల్లి క్యాతంపల్లి జానకూరు ధర్మసారు మండలానికి సంబంధించిన ఐదు గ్రామాలు ఉన్నాయి వేలేరు మండలానికి సంబంధించిన గ్రామాలు ఎన్నయా మూడు గ్రామాలు ఉన్నాయి అది మల్లిక సోడ్చిపల్లి వేలేరు ఇక్కడ నుంచి వెళ్ళి కనెక్టివిటీ ఎక్కువ ఉన్నది ఇక్కడ నుంచి గ్రామాలు ఎక్కువ ఉన్నాయి ప్రజల సంచారం ఎక్కువ ఉంటుంది కాబట్టి ఈ విధంగా రోడ్ రోడ్డు తీసుకురావడం జరిగింది ఒకవేళ ఇది కుట్రపూరితంగా జరిగిందని నువ్వు నిరూపిస్తావా మిస్టర్ కరీం శ్రీహరి నీ నేను ఎత్తిలో ఏమైనా దమ్ముంటుందో నిరూపిస్తావా నువ్వు నిరూపించగలుగుతావా అదేవిధంగా ముప్పారంలో ఉన్నటువంటి పెద్ద రోడ్డు ఏదైతే ఉన్నదో అది ముప్పా చాయపడ క్రాస్ నుంచి వచ్చిన పెద్ద రోడ్డు అది ముప్పారం బస్ స్టాండ్ వరకు దాటింది అది పల్లారాజ్ కృషి వలన జరిగింది అదేవిధంగా ఇంకేమంటున్నారు మండల కాంప్లెక్స్ విషయంలో కొంతమంది కాంగ్రెస్ పార్టీ సోదరులు మాట్లాడేరు మండలాన్ని తీసుకొచ్చిన పల్లారాజరెడ్డి గారికి ఈ మండలంలో ముప్పై ఐదు కోట్లు పెట్టి రోడ్డు తీసుకొచ్చిన కనీస రోడ్డు తీసుకొచ్చిన పల్లారాజరెడ్డి గారికి మండల కాంప్లెక్స్ ఏర్పాటు చేయలేకపోయిందా అనేక దఫాలుగా ఎంఆర్ఓ గారికి చెప్పిండు ఎంఆర్ఓ గారికి ఆదేశాలు దారి జారీ చేసిండు ఈ మండల హెడ్ క్వార్టర్లో స్థలాన్ని పరిశీలించండి స్థలాన్ని టేకప్ చేయండి అని చెప్పిండు కానీ ఇక్కడ స్థానిక నాయకత్వం ఇవాళ కడీర్శతో కరీర్శ్రీ గారి వెంట అయిన నాయకులు ఎవరైతే ఉన్నారో వారు ఆ రోజు ధైర్యం చేయలేక వారు ఆ రోజు స్థలాన్ని చూపించలేక మండల కాంప్లెక్స్ ఆగిపోయిందనే విషయం ప్రజలకు అర్థం కావాలి ఇంకేమంటున్నారు ప్రతిసారి ఒక కాంగ్రెస్ పార్టీ నాయకులు నిన్న నిన్న కూడా మాట్లాడంండు ఒకరేం మా ఒకరు మాట్లాడుతూ అంటే మహిళలు మాట్లాడకూడదండి ఇదే కడిష్ శ్రీహరి గారు శ్రీమతి ఇంద్రగా ఇంద్రగారిని ఏమన్నాడు ఆమె పట్టుమని పది అడుగులు కూడా వేయలేడు ఆమె కూర్చుంటే నిల్చోదు నిల్చుంటే కూర్చోదు అని చెప్పేసి ఆయన మహిళలను కించపరిచిడు కడింగ్ శ్రీహరి ఇవాళ ఆయన శిష్యులు ఏం మాట్లాడుతున్నారు మహిళలు మాట్లాడితే కుక్కలేక లెక్క మాట్లాడుతున్నావు ఈ రోజు ఈ మాటలు వేయలేరు మండల ప్రజలు అందరూ గమనిస్తున్నారు నాలుగలుగు వస్తా అని చెప్పేసి చిన్న కూడా మాట్లాడిండు ఇదే నా సంస్కృతి మిస్టర్ కడియం శ్రీహారి నీ అనుచరులకు నువ్వు కొత్తగా నువ్వు కొత్తగా దత్త తీసుకున్న కొంతమందికి నువ్వు చెప్పి నేర్పి నువ్వు చెప్పి పంపించేది ఇదేనా ఇవాళ ఎవరు ఎవరు ఏంటిదో ప్రజలు గమనిస్తున్నారు పట్టుమని ఐదు నెలలు దాటలేదు ఇవాళ అధికారం ఎత్తికెక్కి మీరు ఇష్టం ఉన్నట్టుగా మాట్లాడుతున్నారు ఇవాళ మీ సవాలు విసురుతున్నాం రెడ్డి గారి గురించి ఇంకొక మాట మాట్లాడారు ఏమని రెడ్డి గారట ఏదో పథకం మీద ఎత్తిపోతల పథకం మీద ప్రాజెక్టు మీద లంచాలు తీసుకున్నాడట మరి లంచాలు తీసుకోక కడియం కడియం శ్రీహరి చూసిండా కడియం శ్రీహర్ అయ్యే చూసిండా నిరూపించాలి కదా ఆయన ప రెండు వేల పదమూడు నుంచి వెళ్ళి నిన్నటి వరకు కరెన్సారి బీఆర్ఎస్ పార్టీలో కొనసాగిండు ఎంపీగా ఉన్నాడు ఎమ్మెల్సీగా ఉన్నాడు డిప్యూటీ సీఎంగా చేసిండు మరి ఆ రోజు బీఆర్ఎస్ పార్టీలో బీఆర్ఎస్ పార్టీలో జరిగే అవినీతి కరెన్సారి కనిపించలేదా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే ఈయన బీఆర్ఎస్ పార్టీలో ఉన్న అధికారం కనిపించిందా నీకు అధికారం యావదప్ప మరొకటి మరొకటి లేదు అనే విషయం ప్రజలందరూ గమనిస్తున్నారు మేము ఇలా గ్రామాల్లో తిరుగుతున్నాం గ్రామాల్లో తిరుగుతుంటే ఎక్కడికి వెళ్ళినా కానీ అమ్మల అమ్మల అమ్మలందరూ అక్కలందరూ ఏమంటున్నారు కరీంశేరికి మాకు బుద్ధి లేక ఓటేసిన బిడ్డ ఆయన గుర్తు మీద ఓటేస్తే ఇలా మళ్ళొచ్చి చేయి గుర్తుకు ఓటేయమని చెప్తున్నాడు మేము ఎప్పుడు కూడా మా మా పద్ధతి మార్చుకోలేదు మేము ఖచ్చితంగా గుర్తుకే ఓటేసి మేము గుర్తు అభ్యర్థిని గెలిపిస్తామని ఇవాళ ప్రజలందరూ ముక్త కండంతో అంటున్నారు ఇవాళ మేము అడుగుతున్నాం కరీం శైలి గారిని మా ఎమ్మెల్యే కనిపించక మాకు ఐదు అవుతుంది మా ఎమ్మెల్యే ఎక్కడ వేయండు మా ఎమ్మెల్యే ఎప్పుడైనా కనిపించిందా ఇవాళ డాక్టర్ రాజే గారు ఆయన ఎమ్మెల్యేగా ఉన్న రోజులు కాలుకు బల్పం కట్టుకొని నియోజకవర్గంలో ప్రతి గ్రామానికి ఐదు ఆరు సార్లు తిరిగిండు కానీ ఇంతవరకు ఐదు నెలలు కావస్తుంది మరి కడేషన్ శ్రీ గారి అని మా ఎమ్మెల్యే కారు గుర్తు మీద గెలిచి బీఆర్ కాంగ్రెస్ పార్టీలకు పోయిన కాంగ్రెస్ పార్టీకి అమ్ముడు పోయిన కడెంశీ గారి నువ్వు మా ఎమ్మెల్యే కదా ఈ ఐదు నెలలు అవుతుంది మా గ్రామానికి రాకుండా మా మా మండలానికి రాకుండా మా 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 గ్రామాలను మా మండలాలను ఎందుకు సందర్శించడం లేదు మా గ్రామంలో ఉన్న సమస్యలపై ఎందుకు వాకప్ చేయడం లేదు మిస్టర్ కరెన్సీ గారి ఒక్కసారైనా వచ్చినావా నువ్వు కనిపించడం లేదు మేము రేపో పోయి మా ఎమ్మెల్యే కనిపిస్తే కనిపించడం లేదని చెప్పేసి అని మేము పత్రిక ప్రకటన ఇవ్వాలని మేము అందరం నిర్ణయం తీసుకున్నాం అదేవిధంగా మరొకసారి నేను చెప్తున్నాను ఇవాళ కరెన్సీ గారి తెలివి కల్లోడని ఆయన నీతిమంతుడని ఇవాళ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వత్తాసు పాలనంత మాత్రాన మీకు మీరు సర్టిఫికేట్ ఇచ్చినంత మాత్రాన ఇవాళ కరెన్సీ షేర్ తెలివి ఆయన నీతి నిజాయితీ ఏందనేది కేసీఆర్ గారి దగ్గర తాంబూలం తీసుకొని బయటపడ్డ రోజే ఈ రాష్ట్ర ప్రజలకు అర్థమైంది ఇంకొక సోదరుడు మాట్లాడుతున్నాడు కరెన్సీ షేర్కి ఎలాంటి బిజినెస్ లేవు అని చెప్పేసి మాట్లాడుతున్నాడు అలాంటి ఎలాంటి వ్యాపారాలు లేవట అట ఆయనకు రియల్ ఎస్టేట్ లేదట ఓకే వాస్తవమే మరి కరెన్సీ షేర్ ఎక్సైజ్ కాలంలో కట్టినటువంటి పది కోట్ల బిల్డింగు దేవునూరులో ఉన్నటువంటి యాభై ఆరు ఎకరాల భూమి ఇవి ఏ విధంగా సంపాదించిండో ఆ సీక్రెట్ మాకు చెప్పాలి కదా మేము కూడా దళితబిడ్డలేమే కదా మేము ఎదగాల కదా అనేలాగా ఆ ఆ బిజినెస్ సీక్రెట్స్ చూసుకుంటే చెప్తే మేము అందరం ఎదుగుతాం కదా ఆయనలాగా మరి ఆయన ఎందుకు చెప్పలేకపోతున్నాడు కరీం శ్రీహరి యొక్క అవినీతి కరీం షేర్ ఏ విధంగా ఇల్లు కట్టిండు ఏ విధంగా భూములు కొన్నారు అవి ఆ బాగోత్తరాన్ని త్వరలోనే బయటపడతాయి మీరు అంటున్నారు రెడ్డి గారి మీద అవాకులు చేవాకులు పెడితే మిస్టర్ కడియం శ్రీహరి బిడ్డా నీకే చెప్తున్నాం నీ నెత్తిలో దమ్ముంటే నీ నెత్తిల దమ్ముంటే మిస్టర్ కడియం శ్రీహరి ఈరోజు రెడ్డి గారు ఈ వేలేరు మండలాన్ని చాలా అభివృద్ధి చేసిండు నేనెత్తిలో దమ్ముంటే ఈ అభివృద్ధిని కొనసాగించు ఈ అభివృద్ధిని కొనసాగించు మీరు అన్నారు కదా అసలు చాలా గమ్మత్తైన విషయం ఏంటంటే నిన్న వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి మా నీళ్ళు ఇవి మా సెంట్రల్ లైట్ ఏది మాకు ఇదేది అదేదని అడుగుతున్నారు చాలా విచిత్రం వాళ్ళ అధికార పార్టీలో ఉండి వాళ్ళు నీళ్ళు ఎవరిని అడగాల వాళ్ళు అధికార పార్టీ వాళ్ళ ముఖ్యమంత్రిని అడగాల కదా మాకు సెంట్రల్ లైట్ ఎటువేందని చెప్పేసి ఎవరిని అడగాలి ప్రతిపక్షాన్ని అడుగుతున్నారండి అంటే ప్రతిపక్షమే పని చేస్తుంది ప్రతిపక్షం ప్రశ్నిస్తేనే మాకు పనులు అయితే అనే నమ్మకం వాళ్ళకు ఉన్నది వాళ్ళు అధికార పార్టీ వాళ్ళ నాయకులను అడగాల్సింది వాళ్ళ మంత్రులను అడగాల్సింది మా నీళ్ళు మా నీళ్ళు ఎక్కడ పోయినాయి మా లైట్లు ఎక్కడ పోయినాయి అని చెప్పేసి మమ్మల్ని అడుగుతున్నారు ఇది ఎంత సిగ్గుచేటండి మీరు అధికార పార్టీలో ఉండి అధికార పార్టీలో ఉండి మీ నాయకత్వం అడగాల్సిన ప్రశ్నలు మమ్మల్ని అడుగుతున్నారు ఇవాళ మేము అడుగుతున్నాం పల్లారాజు రెడ్డి గారు నూట నాలుగు కోట్ల ఎత్తిపోద ఎత్తిపోతల పథకాన్ని తీసుకొచ్చిండు చాలామంది చాలామంది విషయాలు చాలా రకాలుగా చెప్తున్నారు నూట నాలుగు కోట్ల ఎత్తిపోతల పథకాన్ని తీసుకొచ్చినప్పుడు ఆ పనులను వేగవంతం చేయాల్సిన సో ఈ కరేన్షి గారికి లేదా ఇక్కడ పల్లారాజు రెడ్డి గారు ముప్పై ఐదు పెట్టి రోడ్డు పోసినప్పుడు ఆ రోడ్డుకు లైట్ ఏపీయాల కాంట్రాక్టర్తో మాట్లాడి సెంట్రల్లైట్ త్వరగా ఏపీ ఇవ్వాలని సో ఈ కరెన్షి గారికి లేదా మరి ఇక్కడ ఈ మండలంలో నాయకులు నాయకులు ధమాక ఎక్కడ పెడుతున్నారు ఎవరిని అడగాలి మీ ఎమ్మెల్యేని అడగాల కదా మీ ఎమ్మెల్యేని అడగాల కదా మీరు మీ ఎమ్మెల్యేని అడగకుండా మమ్మల్ని అడుగుతున్నారండి కరేన్ శ్రీ గారి ఈ వేలేరు మండలానికి పునాది వేసిండు వేలేరు మండలానికి పునాది వేయడం కాకుండా రహదారులు నిర్మించిండు ఈ వేల చిన్న మండలమైన వేలేరు మండలాన్ని అద్దంగా తీర్చిదిద్దాలని ప్రయత్నం చేసింది దురదృష్టవశాత్తు ప్రభుత్వం మారింది ఇప్పుడు నువ్వు ఉన్నావు కదా నువ్వు అమ్ముడు పోయినావు కదా కరెన్సీ గారి నువ్వు అమ్ముడు పోయినావు కదా నువ్వు అమ్ముడు పోయినప్పుడు అధికారంలో అధికార పార్టీ ఎమ్మెల్యే దగ్గర నువ్వు పోయినావు కదా పోయినప్పుడు ఆ పని ఏందో తొందరగా చేపి కరెన్సీ గారి గారు మిమ్మల్ని అడుగుతున్నాము ఆ లైట్లు తొందరగా అయిపోయింది కాంట్రాక్ట్తో మాట్లాడి నూట నాలుగు కోట్ల ఎత్తిపోతల పథకాన్ని కొండాపురం కన్న కన్నారము పీచర వేలేరు శాలపెల్లి ఈ ఎత్తైన ప్రాంతాలకు నీరు త్వరగా రావడానికి పల్లరాసిన కృషి చేస్తే ఆ కృషిని కొనసాగించమని మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం అదేవిధంగా ఇంకొక నాయకుడు అంటున్నాడు కరీంసీ గారి చాలా నిజాయితీ పరుడు తెలివి కల్లుడు కాబట్టి రేవంత్ రెడ్డి గారు స్వయంగా ఆయన ఇంట్లోకి వచ్చి పార్టీలోకి ఆహ్వానించుండు అంటున్నాడు నిజానికి ఆయన తెలియకలోడైతే ఆయన నీతి మంత్రుడైతే సిగ్గుండాలా రేవంత్ రెడ్డి విలువంగా నేను పోతాడా పార్టీలోకి ఇంతమంది ఓట్లేసి నేను గెలిపిస్తే విలువంగానే పోతావా నీకు రేవేంద్రెడ్డి రేవంత్ రెడ్డి అయ్యా ఓట్లేసిడా ఈ నియోజకవర్గ ప్రజలు కదా నీ ఓట్లేసింది నువ్వు ఎట్లా పోతావు మిస్టర్ కళీన్ గారి నువ్వు ఎందుకు పోయినావు నువ్వు పోయినా నువ్వు పోయిన కారణాలు ఏమైనా చెప్పినావా ఒక్కడన్నా చెప్పినావా కరీంశ్రీ గారి గారు చెప్పలేదు కాబట్టి ఈ ప్రశ్నలు ఏవైతే ఉన్నాయో దళితులను ఒక్కళ్ళైనా నాయకులను తయారు చేసిన ప్రశ్నలు ఏవైతే ఉన్నాయో ఈ అభివృద్ధి విషయంలో మీరు నిన్న సంధించిన ప్రశ్నలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కరెన్సీ గారికి మీరు సంధించండి ఈ నియోజక ఈ వేలేరు మండలాన్ని లేదా నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్లే విధంగా ఈ అభివృద్ధిని కొనసాగించమని కరెన్సీ షేర్కి చెప్పండి అదేవిధంగా చివరిగా నేను ఒక విషయాన్ని చెప్పదలుచుకున్నాను చాలా సందర్భాలలో ఈ వేలేరు మండలానికి సంబంధించిన వాళ్ళు ప్రతిసారి కరెన్సీ షేర్ మెప్పు కొరకు నిజానికి కరెన్సీ షేర్ అనుచరులు ఎవరు మాట్లాడతలేరు సింగపురం ఇందిరా గారి సంబంధించిన అనుచరులు పదేళ్ళు మీరు జెండా మోసీలు కదా మేమందరం డిమాండ్ చేస్తున్నాం ఇవాళ మా ఓట్లు మేము వేస్తే మమ్మల్ని మోసం చేసి నువ్వు వేరే పార్టీలోకి వెళ్ళినావు కదా అని నువ్వు రాజీనామా చేయమని మేము డిమాండ్ చేస్తున్నాం సరే మా డిమాండ్ పట్టించుకోవట్లేదు మీ అధికార పార్టీలోకి వచ్చింది కదా కరీంశిగారి పాప సింగపూరం ఇంద్రకు దక్కాల్సిన ఎంపీ టికెట్ తీసుకున్నాడు కదా తీసుకున్నప్పుడు మీరు అక్కడ మీ బిడ్డకి ఎంపీ టికెట్ ఇప్పించుకున్నారు నియోజకవర్గంలో మీరు ఎమ్మెల్యేకి టికెట్ రాజీనామా చేస్తే మా సింగపురం వింద్ర ఇక్కడ ఎమ్మెల్యే అవుతుంది ఎమ్మెల్యేకి టికెట్ ఆమె కొరకు ఆమెకి ఇద్దాం టికెట్ నువ్వు రాజీనామా అయ్యి కరీం అని మీరు ఎందుకు ఉద్యమం చేస్తలేరు మీరు ఎందుకు డిమాండ్ చేస్తలేరు మీరు సింగపురం ఇందిరా గారి గురించి అయినా కరీం శేరి రాజీనామా చేయాలి కదా మీరు ఎందుకు చేపిస్తలేరు పాపం సింగపురం వింద్ర పదేళ్ళు పార్టీని మోసింది కదా సింగపురం ఇందిరా మాదిగా గారి గురించి కడియం మహమ్మద్ కావ్య అనే అనే కరీంశేర్ బిడ్డ గురించి సింగపురం ఇంద్రకు అన్యాయం జరిగింది కదా మరి నీ వల్ల అన్యాయం జరిగినప్పుడు కడిష్ శేర్ గారు ఎమ్మెల్యే టికెట్ ఒక్కటి మీరు వదిలిపెడితే మా సింగపూర్ ఇంద్ర రేపు నియోజకవర్గంలో జరిగే ఎన్నికలలో తన సత్తా చాటుకుంటుంది మేము అందరం సపోర్ట్ చేస్తాము అని చెప్పేసి మీరు ఎందుకు డిమాండ్ చేయట్లేదు ఈ విషయాన్ని మీరు కరేషన్ గారి గారిని అడగండి మీరు మమ్మల్ని అడగ మమ్మల్ని అడగాల్సిన అవసరం మీకు లేదు ఎందుకనంటే మేము అధికార పక్షంలో లేదు మీరు అధికార పక్షంలో ఉన్న నీళ్లు కావాలన్నా మీ అధికార పార్టీ దగ్గరికి వెళ్ళండి అంతేగాని పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ నాలుకలు కోస్తాము కుక్కలెక్క మాట్లాడుతున్నారు ఇట్లాంటి డైలాగులు ఇట్లాంటి ఇట్లాంటి మాటలు మాట్లాడటం ఏమంటారో కరేష్ షేర్ గారు మీరే మీ బోధించాలి బోధించాలి రోజు మీరు చెప్తారు కదా పాఠాలు చెప్పినట్టు రోజు మీ ఇంటికి పిలిపించుకొని ఈ మండలంలో నాయకులందరికీ కూర్చోబెట్టి క్లాసులు చెప్పండి ప్రజలలో ఏ విధంగా మాట్లాడాలి నాలుకాలు వస్తే ఓట్లు పడతాయండి అంటే మీరు బెదిరిస్తున్నారా అధికార అధికారంలోకి వచ్చి నాలుగు రోజులు కాలేదు కదా మీరు వచ్చి ఇప్పుడే నాలుకలు గొస్తామని బెదిరించి ఓట్లాడుతున్నారా మీరు అడగండి ఇప్పటికి కూడా మేము చాలా స్పష్టంగా చాలా క్లియర్గా చెప్తున్నాం మా నాయకుడు రెడ్డి గురించి పల్లారాజిరెడ్డి గురించి కరేన్ షేర్ గారు మీరు ఇంకోసారి ఏమైనా మాట్లాడిపిస్తే మేము నీకు ఏ విధంగా బుద్ధి చెప్పాలో ఆ విధంగా బుద్ధి చెప్తాం కరెంట్ షేర్ ఖబర్దార్ ఖచ్చితంగా నీకు రాబోయే రోజులలో ఖచ్చితంగా నీకు గుణపాఠం చెప్తాం మొన్న ఎస్ఎస్ ఫంక్షన్లో సవాల్ చేసినాం అంత ఇక్కడ సవాల్ చేసినావు మళ్ళీ ఈరోజు సవాల్ చేస్తున్నాం ఖచ్చితంగా నీ రాజకీయ జీవితానికి మేము సమాధి కడతాం నువ్వు ఎన్ని గుడిసెలలో చూస్తావో ఒక పార్టీలోకి ఒక పార్టీలో గెలిచి ఇంకొక పార్టీలో వేను నువ్వు ఏ ఎన్ని ఇండ్లు మారుతావో మేము నువ్వు స ప్రజలకు సమాధానం చెప్పాలి ఇంకొక విషయం చివరిగా నేను కాంగ్రెస్ పార్టీ వాళ్ళని డిమాండ్ చేస్తున్నా దయచేసి మీరు కడెన్స్ చేయడం కారును ఒకసారి చెక్ చేయండి ఆయన కబోర్డ్లో బీజేపీ కండువా ఉంటుంది మీరు జాగ్రత్తగా చూడండి రేపు ఇలా మీరు కరెన్సీ కడెన్ కాగానే మీరు గెలిపిద్దామని ఆరాట పడుతున్నారు ఒకవేళ దురదృష్ట గెలిచిందనుకో అనుకో ఆయన అక్కడ ఉండడు వెంటనే తన కబోర్డ్లో ఉన్న బీజేపీ కండువా కప్పుకొని మళ్ళీ బీజేపీ పార్టీలో కూడా రెడీగా ఉండరు మీరు ఒక్కసారి ఆయన కారు వచ్చినప్పుడు ఆ కారు కూడా మీరు ఒకసారి చెక్ చేయండి చెక్ చేసి ఆయన నమ్మకం ఉండి ఆయనతో నడవండి చివరిగా నేను చెప్పదలుచుకున్న ఈ వేలేరు మండల అభివృద్ధి ప్రదాత కేవలం డాక్టర్ పల్లారాసిరెడ్డి గారు ఆయన వల్ల ఆయన కృషి వలనే మండలం ఏర్పడ్డది ఆయన వల్లనే అభివృద్ధి జరుగుతుంది ఈ మండలంలో అనేక రకాలుగా పనులు చేసిండు సీసీ రోజులు అదే అదేవిధంగా జెడ్పీ గారు నిధుల్లో కూడా తనను తనను కూడా చాలా కించపరిచినట్టుగా మాట్లాడారు ఇవాళ జెడ్పీఎస్ గారు తనకు వచ్చే పరిమిత నిధులు ఆ నిధులకి వెళ్ళి వేలేరు మండలంలో అన్ని ఎంపీటీసీలకు వాళ్ళు వర్క్లు చేసుకోవడానికి అవకాశం కల్పించింది ఈ విషయాన్ని కూడా మీరు గమనించి కరేన్ శ్రీయర్ గారు నీ అనుచరులకు జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకోమని నువ్వు కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలని నీ అనుచరులు కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలని డిమాండ్ చేస్తూ అదేవిధంగా మేమందరం ఎక్కడికి వెళ్ళినా కానీ మా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి డాక్టర్ మారేపల్లి సుధీర్ కుమార్ గారిని మేము భారీ ఎత్తున గెలిపించుకుంటామని ప్రజలే మాకు హామీ ఇస్తున్నారు కాబట్టి ఈ పత్రికా సమావేశం ద్వారా మేము కూడా వేలేరు మండల ప్రజానీకానికి చేతులు జోడిస్తున్నాం తోడిస్తున్నాం మా బీఆర్ఎస్ పార్టీ ఎంపీ అభ్యర్థి డాక్టర్ మారేపల్లి సుధీర్క కుమార్ గారికి మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించవలసిందే కోరుకుంటూ ముగిస్తున్నాను జై తెలంగాణ